రాష్ట్రంలో సంచలనం రేపిన నకిలీ మద్యం కేసు ప్రధాన నిందితుడు జనార్దన్ రావును అబ్కారీ శాఖ అధికారులు నేడు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. ములకల చెరువు పరిధిలోని న్యాయస్థానంలో ప్రవేశపెడతారా లేదా విజయవాడ ఎక్సైజ్ న్యాయస్థానంలో హాజరుపరుస్తారా అనేది తేలాల్సి ఉంది. నకిలీ మద్యం తయారీ వెనుక ఎవరున్నారు, ఇప్పటిదాకా ఎంత మేర సరఫరా చేశారనే విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
అన్నమయ్య జిల్లా ములకల చెరువు, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో వెలుగు చూసిన నకిలీ మద్యం తయారీ కేంద్రాల నిర్వాహకుడు రెండు కేసుల్లో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దనరావును ఆబ్కారీ శాఖ అధికారులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. నకిలీ మద్యం తయారీ వ్యవహారం బయటపడే నాటికే ఆఫ్రికాలో ఉన్న జనార్దనరావు తొలుత ముంబైకి, అక్కడ్నుంచి గన్నవరానికి చేరుకున్నారు. అతను వస్తాడనే ముందస్తు సమాచారంతో అప్పటికే ఆబ్కారీ బృందాలు మాటువేశాయి. జనార్దనరావు విమానాశ్రయం నుంచి బయటకు రాగానే అదుపులోకి తీసుకున్నాయి. అనంతరం అక్కడ్నుంచి నేరుగా రహస్య ప్రదేశానికి తరలించాయి. అక్కడే ఆయన్ను విచారిస్తున్నాయి. ఆయన నోరు విప్పితే నకిలీ దందాలో సూత్రధారి ప్రమేయం వెలుగులోకి వచ్చే అవకాశముంది. జనార్దనరావు పక్కా ప్రణాళిక ప్రకారమే లొంగిపోవడానికి వచ్చినట్లు అర్థమవుతోంది. గత నెల ఇరవై నాలుగున దక్షిణాఫ్రికా వెళ్లిన ఆయన ఈ నెల ఐదునే అక్కడి నుంచి తిరిగి రావాల్సి ఉంది. ఈలోగా నకిలీ మద్యం దందా వెలుగు చూడడంతో భారత్ రాకుండా ఆగిపోయారు. కేసుతో తనకెలాంటి సంబంధమూ లేదంటూ ఆఫ్రికా నుంచే వీడియో విడుదల చేశారు. ముందస్తుగా కొందరితో మాట్లాడుకుని అన్నీ సెట్ చేసుకుని తీరిగ్గా భారత్కు వచ్చారు. గన్నవరం విమానాశ్రయంలో ఆబ్కారీ అధికారులు అదుపులోకి తీసుకున్నప్పుడు కూడా ఆయనలో ఏమాత్రం ఆందోళన, భయం అనేది కనిపించలేదు. పైగా అధికారుల ముందే మీడియాతో మాట్లాడుతూ ఈ కేసుతో తనకు ఎటువంటి సంబంధం లేదని, కావాలనే ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. జనార్దనరావు నోరు విప్పితే నకిలీ మద్యం దందా ద్వారా కూడబెట్టిన అక్రమార్జనలో ఎవరెవరికి వాటాలు ఇచ్చారు, ప్రధాన సూత్రధారులు ఎవరు, నాయకులు, ఎక్సైజ్ అధికారుల ప్రమేయం ఎంత అనేటువంటి విషయాలు బయటకు రానున్నాయి. ఆబ్కారీ శాఖ ఉన్నతాధికారుల బృందం ఆ దిశగా విచారణకు సిద్ధమైంది. ఇప్పటికే ములకల చెరువులో నమోదైన కేసులో ఇరవై నాలుగు మందిని, విజయవాడలో నమోదైన కేసులో పన్నెండు మందిని నిందితులుగా చేర్చారు. ఇబ్రహీంపట్నంలో దొరికిన నకిలీ సరుకుకు సంబంధించి జనార్దనరావు సోదరుడు జగన్మోహన్ రావును పోలీసులు ఇప్పటికే అరెస్టు చేసి విచారించినా కీలక విషయాలేవీ బయటకు రాలేదు. ఇబ్రహీంపట్నం వచ్చిన మద్యాన్ని సీసాల్లోకి నింపి విక్రయించామని మాత్రమే జగన్మోహన్ రావు చెప్పారు. ఇక నకిలీ లేబుళ్లు సరఫరా చేసిన రవి కూడా వాటిని ఎవరి ఆదేశాలపై ఎక్కడ తయారు చేశారనే ప్రశ్నలకు నోరు విప్పడం లేదని తెలిసింది. మరోవైపు ములకల చెరువు కేసులో సురేంద్ర నాయుడుకు చెందిన ఆంధ్ర వైన్స్ లో పనిచేస్తున్న చైతన్య బాబు, పెట్ బాటిల్స్ విక్రయించిన విజయవాడకు చెందిన శ్రీనివాస్ రెడ్డిని నిందితులుగా చేర్చారు. టీడీపీ సస్పెన్షన్ వేటు వేసిన జయచంద్రారెడ్డి ఎస్కాట్ వాహన డ్రైవర్ అష్రఫ్ ను అదుపులోకి తీసుకున్న పోలీసులు తంబళ్లపల్లె కోర్టులో హాజరుపరిచే అవకాశముంది.